Hi hello everyone, good evening అండి అందరికీ. ఇది వైజాగ్కి వచ్చేసామండోయ్ మేము. ఇది వైజాగ్లో తిరుమల తిరుపతి వారి దేవస్థానం అంట. చాలా బాగుందండి కొండ మీద వెంకటేశ్వర స్వామి. అక్కడి ఇంకా వైజాగ్ బీచ్ వ్యూ చూడాలండి, అసలు సూపర్గా ఉందండి అసలు. ఈవినింగ్ వెళ్ళాము ఈ ప్లేస్కి మేము. ఇక్కడ దేవుని దర్శనం చేసుకున్నాక అగైన్ స్టార్ట్ అయ్యామండి మేము. బీచ్ దగ్గరికి వెళ్తున్నాము. అసలు ఇలా బస్సులో వెళ్తుంటే బీచ్ని చూస్తుంటే అక్కడ ఇంకా వచ్చే సంథింగ్ ఏదేమంటారండి గాలి, అసలు ఎంత చల్లగా ఏమొస్తుందో అండి అక్కడ ఇంకైతే. ఆ కాశీలో ఉండి ఉండి వేడలకి తట్టుకోలేకపోయామా, ఎండలకి వేడికి అంతా. ఇక్కడికి వచ్చాక అసలు ఎంత చల్లగా ఉందంటే చాలరా ఈ జీవితానికి అనిపించేసింది తెలుసా. చాలా బాగుందండి ఇదైతే ప్లేసు. మొత్తం బీచ్ చుట్కారం ఇలా ట్రీసు, అసలు రోడ్డు పక్కనే బీచ్ వ్యూ కనబడటం అసలు సూపర్గా ఉందండి ఈ ప్లేస్ అయితే. ఫస్ట్ టైం అండి నేను వైజాగ్ అయితే రావటం. నా లైఫ్లోనే ఇంత పెద్ద ట్రిప్ కూడా వేయటం, నేనైతే వెళ్ళటం కూడా ఇదే ఫస్ట్ టైం. చూడండి సముద్రం ఎంత బాగుందో అసలు ఇక్కడ. అసలు అలలు వస్తుంటే అసలు ఆ ఫీలు చాలా బాగుంది తెలుసా ఇక్కడ. ఎంతసేపు వెళ్ళిందో బీచ్ రోడ్లోని అసలు బస్ అయితే. మేము కూడా బీచ్ దగ్గరికి వెళ్తున్నాము. ఆ రోజు అక్కడే మేము కొంతసేపు స్టే చేసాము. అదిగోండి ఎంటర్ అయ్యాం బీచ్ దగ్గరికి వచ్చి మేము. అసలు అయితే కొర్నాక్ బీచ్లో లోపల వరకు వెళ్ళామండి. బీచ్లో కొంచెం దూరం అన్నా వెళ్ళాం. ఇక్కడ అస్సలు పోవడానికి వీలు లేదండి. వాటర్ మరీ ఫ్లో ఎక్కువ ఉంది ఇక్కడ, అలలు. అస్సలు మోస్ట్లీ ఎవరు కూడా వెళ్ళటం లేదు. మళ్ళీ అక్కడి ఇంకా బయలుదేరేసాం మేము. ఇది బయలుదేరేటప్పుడు అక్కడ వ్యూ అండి ఇది. వైజాగ్కే ఫస్ట్ టైం వచ్చాను కదండి, చాలా బాగుంది చూడటానికి అయితే ఈ ప్లేస్ నాకు బాగా నచ్చిందండి ఇక్కడైతే. మీరు ఎప్పుడైనా వైజాగ్ వచ్చారా? వచ్చి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి వైజాగ్ బీచ్ ఎలా ఉందో. Please like, share, subscribe to our channel Revathi Ram. Keep smile.